ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కలుగునుగాక. ఈ దినం అనగా జనవరి నెల 24వ తారీఖు 2025 శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం తల్లి వలె ఆదరించే దేవుడు. తల్లి వలె ఆదరించే దేవుడు. దేవుని వాక్యం చదువుకుందామండి. యెషయా గ్రంథం 66వ అధ్యాయం 13వ వచనం. ఒకరు తల్లి వాని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించెదను, యెరూషలేములోనే మీరు ఆదరించబడెదరు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, ఈ దినము మా తల్లిగారైన కీర్తిశేషులు శ్రీకోట సరోజనమ్మ గారిని మేము జ్ఞాపకం చేసుకుంటున్న ఈ దినము. ఆ దినము జనవరి 24వ తారీఖు 2020 శుక్రవారం మధ్యాహ్నం మా తల్లిగారు కొంతకాలం మరి ఆ బలహీనతలో ఉండి ఆమె ప్రార్థిస్తూ ఆ ప్రభునందు నిద్రించి తన ఆత్మను ప్రభువుకు అప్పగించిన దినము. మా తండ్రి గారైన శ్రీకోట సుభామణి గారు మా చిన్న వయసులోనే ప్రభు సన్నిధికి చేరారు. మా తల్లిదండ్రులకి మేము ముగ్గురు పిల్లలము. నేను జ్యేష్ఠుడు, నాకు ఇద్దరు చెల్లెళ్ళు. మా తండ్రి గారు ఆ ప్రభునందు నిద్రించిన తర్వాత, మరణించిన తర్వాత మా నాన్నగారు స్థాపించినటువంటి అపోస్తల్స్ రెసిడెన్షియల్ స్కూల్ మా అమ్మగారే స్కూల్ మేనేజర్గా, కరస్పాండెంట్గా మరి అనేక సంవత్సరాలు బాధ్యతలు విజయవంతంగా నిర్వహించి అనేకులకు ఉపాధి కల్పించారు. మా అమ్మగారు మరి మా అమ్మమ్మ గారు, మా తల్లిగా మా అమ్మమ్మ గారు అనగా మా తల్లిగారి యొక్క తల్లి దైవజనురాలు పేర్లి జన్నమ్మ గారు మమ్మల్ని పెంచి పెద్ద చేశారు. నన్ను ఒక దేవుని సేవకుడిగా సిద్ధం చేయటానికి మా అమ్మమ్మ గారు, మా తల్లిగారే కారణం. ఎందుకంటే నా యొక్క ఇంకా నేను గర్భంలో ఉంటుండగానే మా తండ్రి గారు దేవునికి నన్ను ప్రతిష్టత చేసుకున్నారు. తర్వాత దేవుని సేవలో కూడా Holy Trinity Church Ministries స్థాపించి అనేక సంవత్సరాలు దేవుని సేవకురాలుగా అనేక ఆత్మల రక్షణ కొరకు, నశించిపోయిన ఆత్మల కొరకు భారం కలిగి కన్నీటితో ప్రార్థన చేసి ప్రార్థనా పరురాలుగా మాకు పరిచర్యలు ఎంతగానో ఒక వెన్నెముకగా ఉండి ప్రోత్సహించి బలపరిచారు. ఆ తల్లిని బట్టి ప్రభును ఎంతగానో మేము స్తుతించి ప్రభును కొనియాడుతున్నాం. ఒక ఆదర్శవంతమైనటువంటి భార్యగా, తల్లిగా, ఆత్మీయ తల్లిగా, దైవజనురాలుగా మాకు మంచి మార్గం చూపించి ప్రభునందు నిద్రించి ఉంటున్నారు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని బిడ్డారా, దేవుని వాక్యంలో మనం చదివినటువంటి భాగంలో ఒకరి తల్లి వారిని ఆదరించినట్లు నేను నిన్ను ఆదరించేదని యెషయాలో మనం చదువుకున్నాం. దేవుని బిడ్డారా, తల్లి ఆదరణ చాలా గొప్పదండి.
ఈ మాట ఎంతో మృదువుగా ఉంది. తల్లి తన బిడ్డ దుఃఖాన్ని ఎలా అర్థం చేసుకుంటుందో తెలుసా? ఆ బిడ్డను తన గుండెలో గట్టిగా హత్తుకొని బిడ్డ బాధనంతా తన హృదయంలో తీసుకోవడానికి ప్రయత్నిస్తుంది. ఒకవేళ ఆ బిడ్డ చెప్పగలిగితే తన బాధ అంతటిని తల్లితో చెప్పుకుంటుంది. ఎవరు ఓదార్చలేనంతగా ఆమె తన బిడ్డను ఓదార్చగలడు. తనను ఆదరించేవారు ఎంతమంది ఉన్నా బిడ్డకు తన తల్లి ఆదరణే గొప్పది. చిన్న బిడ్డలే కాదు, పెద్దవారు కూడా అంతే. తల్లి పాత్రలో తను తాను ఇముడ్చుకొని యెహోవా మనతో, తండ్రి అయిన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డ, ఈ ఉదయకాలంలో ఈ సమయంలో మీరు ఏ సమయంలో ఏ దేశం వింటున్నారు? ఒకవేళ మీకు తల్లి లేదేమో, మరి తండ్రి గారు లేరేమో, లేకపోతే తల్లి తండ్రి కూడా లేరేమో. ఒకవేళ తల్లి తండ్రి ఉండి కూడా తల్లి తండ్రి లేనివారుగా అనాథులుగా దిక్కులేని వారు ఉన్నావేమో. దేవుని బిడ్డ, నువ్వు భయపడవద్దు, నీవు నిరుత్సాహపడవద్దు. ప్రభు అంటున్నాడు, నేను తల్లి వలె ఆదరిస్తాను అంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. తల్లి వలె ప్రియ ప్రభు మనల్ని ఎంతగానో ఆదరించి కాపాడి సంరక్షించి దేవుడిగా ఉంటున్నాం. ఆహా, దేవుని మంచితనం ఎంత గొప్పదండి. ఆయన మన తండ్రిగా ఉన్నాడన్న విషయం మనకు బాగా తెలుసు. అయితే ఆయన తల్లిలా కూడా ఉంటాడట. దేవునికి స్తోత్రములు కలుగును గాక. అంటే ఆయన రెండు విధాలైన ప్రేమను కూడా మన ఎలా చూపించేవాడు. ఇది మనల్ని పరిశుద్ధమైన దైవ సాన్నిధ్యానికి, తిరుగులేని నమ్మకానికి, పవిత్రమైన విశ్రాంతికి ఆహ్వానిస్తుంది. మరి ఇన్ని సంవత్సరాలు మా తండ్రి గారు చనిపోయిన తర్వాత 47 సంవత్సరాలు మా తల్లి గారు మాతో ఉండి మమ్మల్ని ఆదరించి మరి ఎన్నో కష్టాలు, వేదనలు, సమస్యలు ఎదుర్కొని, ఎన్నో అవమానాలు ఎదుర్కొని, ఎన్ని శోధనలు ఎదుర్కొని మా తల్లి ఎంతగానో మమ్మల్ని విడిచిపెట్టకుండా, ఇతరులను ఆశించకుండా మా తల్లిగారు మమ్మల్ని ఎంతగానో పోషించి సంరక్షించి ఇంతటి వారు చేశారంటే మా తల్లి కారణం ఉంటుంది. దేవుని స్తోత్రములు కలుగును గాక. తల్లిలా ప్రియప్రభు మా వెనక ఉండి మమ్మల్ని ఆదరించాడు. దేవుడే మన ఆదరణకర్తగా ఉన్నప్పుడు ఎటువంటి దుఃఖం కూడా మనలో నిలిచి ఉండదు. మన కష్టాలను ఆయనతో చెప్పుకుందాం. దేవుని బిడ్డ, మనకిన్ని ఆ నిట్టూర్పులు, కన్నీళ్ళు ఉన్నప్పటికీ ఆయనతో వాటిని పంచుకున్నప్పుడు ఆయన మనం తృణీకరించగా శ్రద్ధగా చేర్చుకుంటాడు. మన తల్లి కూడా మనం త్రోసివేయదు కదా. మన తల్లి ఎలా మన బలహీనత భరిస్తుందో అలాగే మన దేవుడు కూడా భరిస్తాడు. దేవుని బిడ్డ, ఏ భారాలతో, ఏ కష్టాలతో, ఏ వేదనలతో, సమస్యలతో ఉంటున్నావేమో, నేను దిక్కులేని వాడిని అయిపోయాను, దిక్కులేని దాని అయిపోయాను, నా బిడ్డలు దిక్కులేని వారు అయిపోయారేమో అని నువ్వేమి భయపడొద్దు. దేవుని బిడ్డ తల్లిలా ఆదరించే దేవుడు. మేమే గొప్ప సాక్ష్యము. ఇన్ని సంవత్సరాలు మా తండ్రి గారు మాకు లేకపోయినప్పటికీ మా తల్లి, మా అమ్మమ్మ గారు అయినటువంటి జన్నమ్మ గారు దైవజనురాలు మమ్మల్ని ఎంతగానో సంరక్షించి పోషించి పెద్ద చేశారు. మా అమ్మమ్మ గారు కూడా ప్రభు సన్నిధికి చేరి ఉన్నారు. మన తల్లిలా దేవుడు కూడా మన అతిక్రమం పరిహరించి మన దోషాలను క్షమిస్తాడు. మన తల్లి కంటే ఎక్కువగా ప్రభావపూరితంగా జ్ఞానయుక్తంగా ప్రియ ప్రభు పనిచేస్తాడు. మన దుఃఖాన్ని మనం ఒక్కరే భరించనక్కర్లేదండి దేవుని బిడ్డారా. అలా చేస్తే ఎంతో దయగలిగిన సాత్వికుడైన దేవుడిని కించపరిచినట్లే. మన ప్రేమ గల దేవునితో ఈ రోజును ప్రారంభిద్దాం, ఆయనతోనే ఈ రోజును ముగిద్దాం. తల్లి తన బిడ్డల విషయం ఎలా విసుగుపోదో అలాగే మన ప్రియ ప్రభు కూడా మన విషయంలో ఏమీ విసుగుపోడండి. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని బిడ్డ, ఈ యొక్క ఉదయకాలంలో ప్రియ ప్రభు మీతో మాట్లాడుతున్నాడు. నీ యొక్క తల్లి వలె నేను ఆదరిస్తాను అంటున్నాడు. యెరూషలేములోనే మీరు ఆదరించబడతారని యెషయా గ్రంథం 66 అధ్యాయం 13 వచనం మరి చేత పుచ్చుకొని వాగ్దానం పట్టుకొని ఈ సమయంలో దేవుని బిడ్డ మోకరించి ప్రార్థన చేయి. ప్రభు నిన్ను ఆదరించి బలపరిచి తన కృపలో నడిపిస్తాడు. తల్లి వలె తండ్రి వలె నేను సంరక్షించి పోషించి ఆదరిస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన. మీరెంతైనా నమ్మదగిన దేవుడు నాయన. నాయన నీ నమ్మకత్వాన్ని మరొకసారి సమయంలో జ్ఞాపకం చేసుకున్నావు తండ్రి. ఇదిగో మరి నాయన మా తల్లిగారు ప్రభు నాయన, మా తండ్రి గారు మరి మా చిన్నప్పుడే నాయన నీ సన్నిధికి తీసుకున్నారు నాయన. మా తల్లిగారిని కూడా నీ సన్నిధికి తీసుకున్నారు ప్రభా. మరి ఇన్ని సంవత్సరాలు మా తండ్రి లేకపోయినప్పటికీ నాయన మా తల్లిని మా మధ్య ఉంచి ఎన్ని సంవత్సరాలు మనం పోషించి సంరక్షించి కాపాడి ఒక ఆదర్శమైన భార్యగా, తల్లిగా, ఒక ఆదర్శమైన దైవజనురాలుగా ఎన్నో సంవత్సరాలు మాతో ఉండి మరి ఈ దినాన్ని నీ సన్నిధికి చేరి నీ గొప్ప దినాన్ని మేము జ్ఞాపకం చేసుకుంటూ నీ కృపలను, నీ ప్రేమను, నీ దయవాత్సలను జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువా మిమ్మల్ని స్తుతిస్తున్నాము నాయన. నువ్వు ఎంతైనా స్తుతిని అందదగిన వాడు నాయన. కోటి కోటి స్తోత్రాలు ఆయన. ఎంత స్తుతించినా నీ రుణాన్ని మేము తీర్చలేము ప్రభువా. ఈ సమయంలో ఈ వర్తమానం వింటున్న మా ప్రియుడు ఎంతమంది అయితే తల్లిదండ్రులు లేక, తల్లి లేక, తండ్రి లేక, ఇద్దరు ఉండి కూడా అనాథుల వలె, దిక్కులేని బిడ్డల వలె ఎంతమంది వర్తమానం వింటున్నారు, ఎంతమంది ప్రార్థనలో పాలు పంపులు పొందుతున్నారు. ప్రియ ప్రభువా, ఇప్పుడే వారిని ఆదరించి సంరక్షించి దేవా మీరే కావాల్సిన ఆదరణ ఓదార్పు దయచేసి వారిని పోషించి సంరక్షించండి ప్రభా. నీ కొందనాలు చెల్లించుకున్నాం తండ్రి. ఈ నాయన రోగులైన బిడ్డల పని ప్రత్యేక కృప చూపించిన ఆయన. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలను దీవించి ఆశించండి ప్రభా. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీ రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యుని సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.